ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. కార్తీక పురాణం పదహారవ అధ్యాయం పదహారవ రోజు చదువుకోవలసినది. ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఈ మాసమనందు స్నానదాన వ్రతాదులను చెయ్యుట, శాలగ్రామ దానం చెయ్యుట చాలా ముఖ్యము. ఎవరు కార్తీక మాసమందు తనకు శక్తి ఉన్నా దానము చెయ్యరో అట్టివారు రౌరవాది నరకబాధలు పొందుతారు. ఈ నెల దినములు తాంబూల దానం చేయువారు చక్రవర్తిగా పుడతారు. ఆ విధంగానే నెల రోజులు ఏ ఒక్కరోజు విడవకుండా తులసికోట వద్ద గాని భగవంతుని సన్నిధానియాందు గాని దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించుటయే కాక వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానం ఆచరించి భగవంతుని సన్నిధి యందు ధూపదీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాదులు నారికేళ ఫలదానము చేసిన ఎడల చిరకాలము నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానం కలుగుతుంది. సంతానం ఉన్నవారు చేసినచో సంతానం నష్టం జరగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉంటారు. ఈ మాసములో ఇందులకు ఒక కథ కలదు, చెప్పెదను వినుము. దీపస్తంభం విప్రుడగుట. ఋషులలో అగ్రగణ్యుడను పేరొందిన మంతక మహాముని ఒక చోట ఆశ్రమాన్ని ఏర్పరచుకుని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకుని నిత్యము పూజలు చేస్తూ ఉన్నాడు. కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టూ పక్కల మునులు కూడా వచ్చి పూజలు చేస్తూ ఉన్నారు. వారు ప్రతిదినము ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి కడుభక్తితో శ్రీహరిని పూజించి వెళుతూ ఉన్నారు. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూసి, ఓ సిద్ధుల్లారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభదీపం నుంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరికీ తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభం పాతి దానిపై దీపమును పెట్టుదము. కావున మనమందరము అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభము తోడుకు నిమిత్తము రెండు అని పలకగా అందరూ పరమానందభరితులై అడవికి వెళ్ళి చిలువకు పలువకు లేని ఒక చెట్టును మొదలంట నరికి దాన్ని తీసుకువచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతిరి. దానిపై శాలిధాన్యం ఉంచి ఆవునేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందు ఒత్తు వేసి దీపం వెలిగించారు. పిమ్మట వారందరూ కూర్చుని పురాణ పఠనం చేయుచుండగా పెళపెళ శబ్దం వినిపించి అటు చూసిన వారు పాతిన స్తంభం ముక్కలై పడి దీపం ఆరిపోయి చల్లాచెదరై పడి ఉండిది. ఆ దృశ్యం చూసి వారందరూ ఆశ్చర్యంతో నిలబడి ఉన్నారు. అంతలో ఆ స్తంభం నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారందరిని చూసి, ఓయి, నీవెవరు? నీవీ స్తంభమునందు ఎలా వచ్చితివి? నీ వృత్తాంతం ఏమి అని ప్రశ్నించగా అంత ఆ పురుషుడు వారందరికీ నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను కిందటి జన్మయందు ఒక బ్రాహ్మణుడను, ఒక జమీందారుడను. నా పేరు ధనలోభుడు.
నాకు చాలా ఐశ్వర్యముండుచే మదాంధుడనై న్యాయాన్యాయ విచక్షణ లేక ప్రవర్తించినాను. దుర్బుద్ధుల వలచే వేదములు చదవక, శ్రీహరిని పూజింపక, దాన ధర్మములు చేయక మెలగితిని. నేను నా పరివారంతో కూర్చుని ఉన్న సమయమునే విప్రుడైనా వచ్చినను ఆశ్రయించినను అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తి మీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపుచున్నాను. నేను ఉన్నతాసనంపై కూర్చుని అతిథులను నేలపై కూర్చుండి పెట్టినాను. స్త్రీలను పసిపిల్లలను హీనంగా చూసినాను. అందరూ నా చేష్టలకు భయపడివారే గాని నన్నెవరూ మందలింపలేకపోయిరి. నేను చేయు పాపకార్యములకు హద్దు లేకుండా పోయింది. దాన ధర్మములు ఎట్టివో నాకు తెలియవు. ఇంత దుర్మార్గుడైన పాపినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకములన్నీ కూడా అనుభవించి లక్ష జన్మల యందు కుక్కనై, పదివేల జన్మలు కాకినై, ఐదు వేల జన్మలు తొండనై, ఐదు వేల జన్మలు పేడ పురుగునై, తర్వాత వృక్ష జన్మనెత్తి కీకారణ్యమునందు పడి కూడా నేను చేసిన పాపములు పోగొట్టుకోకలేకపోతుని. ఇన్నాళ్లకు మీ దయవల్ల స్తంభంగానున్న నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞాని నైతిని. నా కర్మములన్నీ మీకు తెలియజేసితిని, నన్ను మన్నింపుడని వేడుకున్నాడు. ఆ మాటలకు ఆలకించిన ఆ మునులందరూ ఆశ్చర్యం పొంది, ఆహా, కార్తీక మాసం ఎంత గొప్పది, అందుగాను కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింపశక్యము కాదు. అసలు కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కండ్ల ఎదుట ముక్తి పొందుతున్నాయి. వీటన్నింటికీ కదా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశదీపం ఉంచిన మనుజునకు వైకుంఠ ప్రాప్తి తప్పకుండా సిద్ధిస్తుంది. అందువలననే ఈ స్తంభమునకు ముక్తి కలిగినదని మునులు అనుకుంచుండగా ఆ పురుషుడు మాటగా ఆలకించి, ఓ మునిపుంగవల్లారా, నాకు ముక్తి కలుగు మార్గం ఏదైనా కలదా? ఈ జగమందున్న అందరూ కూడా ఎటులు కర్మబంధం తొలుగుతుంది, అది నశింపజేయట్లట్లు నాకు ఈ సంశయము ఉంది అని ప్రార్థించారు. అక్కడ ఉన్న మునీశ్వరులందరూ తమలో నొకడు అంగీరసమునితో, స్వామి, మీరు అతని సంశయమును తీర్చగల సమర్థులు కాన వివరించడని కోరిరి. అంత అంగీరసుడు ఇట్లు చెప్పుచున్నాడు. అదా పదహారోధ్యాయ సమాప్తాః. స్వస్తి.